రండి, వినండి, రక్షణ పొందండి. VISWASAPURI DYANA KEDRAM వారు నిర్వహించు ఆరవ మహా THAILABHISHEKA ప్రార్థన ఈ నెల అనగా జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు. ఈ ప్రార్థనల ముఖ్య ఉద్దేశం సాతాను శక్తులతో పీడించబడుతున్న వారి కోసం, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, సంతానం లేక బాధపడుతున్న వారి కోసం, శారీరక మరియు మానసిక బాధలతో బాధపడుతున్న వారి కోసం. ప్రతి సమస్య యేసయ్య రక్తంలో కడగబడాలి. యేసయ్య నామంలో స్వస్థత మీకు కలుగునుగాక. ముఖ్య గమనిక, ఈ తైలాభిషేక రోజున ప్రముఖ డాక్టర్ల చేత మెడికల్ క్యాంప్ నిర్వహించబడును. ఈ మెడికల్ క్యాంపులో బీపీ, షుగర్ మొదలైన పరీక్షలు నిర్వహించి తగిన సూచనలు, సలహాలు చెప్పబడును. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్న వారు ఫాదర్ దగాని జేవియర్ గారు, స్వస్థత వరం కలిగిన యాజకులు మరియు ప్రొవిన్షియల్ సుపీరియర్, ఎంఎఫ్ గురువులు, సంఘ పెద్దలు, vrc విశ్వాసులు. మా అడ్రస్ VISWASAPURI DYANA KEDRAM, సుందరయ్య కాలనీ, కాలువగట్టు, కొత్తూరు జూట్ మిల్ వెనుక, ఏలూరు. మా ఫోన్ నెంబర్లు seven four one six three five nine five nine seven, nine double five three double one double six four nine. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారికి ఉచిత భోజనము మరియు వసతి కల్పించబడును. Thank you. Praise the Lord.